నమస్తే, welcome to S P news. బడుగు బలహీన వర్గ రిపీట్ బడుగు బలహీన వెనకబడిన వర్గాలకు కూడా గూడు నీడ ఇచ్చి పార్టీ తెలుగుదేశమని, అటువంటి పార్టీని ఎట్టి పరిస్థితులను వదులుకోను పరిస్థితి లేదని గాదలపాలెం టీడీపీ కార్యకర్తలు తెలిపారు. నిన్నటి రోజున టీడీపీ కార్యకర్తలైన మాకు బీజేపీ కండువాలు కప్పడం ఎంతవరకు సమంజసమని టీడీపీ కార్యకర్తలు వాపోయారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా టీడీపీతోనే మా జీవితమని, దేవుడి కార్యక్రమం అంటే వెళ్ళమే తప్ప రాజకీయ కండువాలు మారుస్తారని తెలియదని టీడీపీ కార్యకర్తలు కండేపల్లి నాగమణి, పీత నాగతులసి, పీత రాంబాబు, పీత పద్మ, ఓసెట్టి దుర్గారావు, పీత అప్పలకొండ, పీత సత్య సునీత తమ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. మాది పక్కా తెలుగుదేశం అండి. జ్యోతుల నెహ్రూ గారు కూడా తిరుగుతూ రాంపంచనాన్న గారు రాత్రి ఫోన్ చేసి ఆ కండువాలు వేసేదాకా మాకు తెలదండి. కండువాలు వేసాక రాంపంచనాన్న గారు ఫోన్ చేసి చెప్పాక మాకు తెలిసిందండి. మాది గాజులపాలెం మండలం అండి.
గోకవరం మండలం గాజులపాలెం
ఆ తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గాజులపాలెం అండి. మాకు ఇక్కడ అమ్మవారి గుడికాడ శ్రీమంతం అని తీసుకెళ్ళారండి ఆడవాళ్ళందరినీ. తీసుకెళ్ళాక శ్రీమంతం అయిపోయాక బీజేపీ కూటమి అని మెడలో బీజేపీ కండువాలు వేసారండి.
కండువాలు వేశారు.
కండువాలు వేసాక మామూలుగా అక్కడికి వెళ్ళి వచ్చేస్తున్నా అని అనుకున్నారు ఆడవాళ్ళందరూ. అనుకున్నాక మళ్ళీ పొద్దున్న లేచి చూస్తే బీజేపీ అని పేపర్లో పడ్డదండి.
బీజేపీలో చేరికని పడింది.
బీ మా బీ బీజేపీలో చేరినట్టు కండు కండువాలు వేసి దిగినట్టుగా చెప్తే మేము ఇప్పుడు ఆ కండువాలు కాదని ఇప్పుడు తెలుగుదేశంలోనే ఉంటాం. ఎప్పుడు జ్యోతుల నెహ్రూ గారు జ్యోతుల నెహ్రూ గారు కూడా ఉంటాం.
మళ్ళీ వేసుకోవాలి.
ఎప్పుడున్నా ఎన్నాళ్ళున్నా జ్యోతుల నెహ్రూ గారి గురించి ఏదైనా చేయగలం. ఇలా కూటమి తెలుగుదేశమే కావాలండి మాకు.
మాకు తెలుగుదేశమే కావాలి.
జ్యోతుల నెహ్రూ గారే కావాలి. ఎన్నాళ్ళున్నా జ్యోతుల నెహ్రూ గారి వెనకాల ఉంటాం.
అండి దుర్గమ్మ గుడికాడికి వెళ్ళామండి, శ్రీమంతం చేస్తున్నారని. అందుకోసమే మాకు తెలిసి వెళ్ళాం కానండి, నాతో మాకు తెలియదు. ఆ కండువాలు వేసేదాకా కూడా మాకు తెలియదు. అంతవరకు మేము తెలుగుదేశంలోనే ఉన్నామండి.
నెహ్రూ గారితో ఇప్పుడు ఉన్నాం, నెహ్రూ గారితో ఉంటాం.
జ్యోతుల నెహ్రూ గారితో ఉంటామండి మేము పార్టీ కూడా.
మన ఊళ్ళు.
చెప్పు.